నమస్తే welcome back to Surat Bombay discount store so ఈ రోజు మీకు సూరత్ బాంబే డిస్కౌంట్ స్టోర్ నుంచి రాబోతున్న special video so new collection catalogue varieties వచ్చేసి సో ఈ ఫెస్టివల్ కి సో రంజాన్ ఉంది ఉగాది ఉంది సో మీ పండుగ మా పండుగ అందరి పండుగ ఉంది కాబట్టి ఈ రంజాన్కి ఈ ఉగాదికి కొత్త కొత్త వెరైటీస్ తో కొత్త కొత్త స్పెషల్ డిజైన్స్ తో మీకు స్వాగతం పలుకుతుంది గుంటూరులో ఉన్న సూరత్ వాళ్ళ shop so Surat Bombay discount store అండి మీ అందరికీ అందుబాటులో గుంటూరులో ఉంది సిటీ మార్కెట్లో ఉంది షాప్ నెంబర్ నూట ఒకటి నుంచి నూట నాలుగు దాకా వరుసగా మన ఏ షాప్స్ సో గ్రౌండ్ ఫ్లోర్ లో శారీస్ ఉంటాయండి ఫస్ట్ ఫ్లోర్ లో టాప్స్ ఉంటాయి సో ఈ రోజు స్పెషల్ కలెక్షన్ మనం వాచ్ చేసేద్దాం కొత్తగా వచ్చిన క్యాటలాగ్స్ లో నుంచి మీకోసం మరికొన్ని స్పెషల్ స్పెషల్ డిజైన్లు మీ ముందు తెచ్చేస్తాను అది కూడా మీకు అందరికీ కూడా అందుబాటు ధరలో సో ఈ రోజు వీడియో అయితే స్టార్ట్ చేసేద్దాం మనం అయితే వీడియోలోకి వెళ్ళిపోదాం మనం స్టార్ట్ చేద్దాం టిష్యూ మల్టీ కలర్స్ సో ఈ ఐటమ్ టిష్యూ ఆర్గంజా ఐటమ్ ఎంత డిమాండ్ నాకన్నా మీకే బాగా తెలుసు తెలుసు కదా సో కస్టమైజ్డ్ ఫ్రాక్స్ అని శారీస్ అని ఇన్స్టాలో ఆన్లైన్లో ఎక్కడ చూసినా multi colours so digital organza multi colours so border కూడా చాలా స్పెషల్గా ఉంటుంది చాలా సూపర్ ఐటమ్ అండి అస్సలు మిస్ చేసుకోవద్దు రీసెల్లర్స్ మాత్రం ఖచ్చితంగా మిస్ చేసుకోవద్దు చాలా స్పెషల్గా ఉంటుంది ఐటమ్ వచ్చేసరికి సో ఈ ఐటమ్ మీకు ఒక సూపర్ ప్రైస్లో ఇస్తాను just two ninety nine rupees మాత్రమే కేవలం టూ నైంటీ నైన్ రూపీస్ మాత్రమే ఈ ఐటమ్ వచ్చేసరికి రెండు కలర్స్ కాంబినేషన్స్లో మాత్రమే అవైలబుల్ ఉంటుందండి ఈ ఐటమ్ వచ్చేసరికి సో చూడండి దీని బ్లౌజ్ అంతా కూడా కంటిన్యూగా ఉంటుంది శారీ అంతా కూడా సో ఇది ఫస్ట్ కలర్ కాంబినేషన్ నెక్స్ట్ వచ్చేసి second colour combination just two ninety nine rupees మాత్రమే చూడండి రెండు కలర్స్ కాంబినేషన్స్ లో అవైలబుల్ గా ఉంటుంది సో రీసెలర్స్ కి కాదు ఇటు రిటైల్ వాళ్ళైనా రీసెలర్స్ అయినా ఎవరైనా స్పెషల్ ఐటమ్ స్పెషల్ గా తీసుకోవచ్చు జస్ట్ రెండు కలర్స్ కాంబినేషన్స్ మాత్రమే అవైలబుల్ ఉంది రెండు వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే సో అస్సలు మిస్ చేసుకోకండి స్పెషల్ కలెక్షన్ ఖచ్చితంగా విజిట్ చేయండి Surat Bombay discount store Guntur city market so ఇప్పుడు వరకు కొత్తగా ఇప్పుడే మన ఛానల్ చూస్తున్నారా ఫస్ట్ మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి ఎందుకంటే డైలీ కొత్త videos so retail videos wholesale videos daily latest వీడియోస్తో మిమ్మల్ని పలకరించడానికి మేము డైలీ మీ ముందుకు వచ్చేస్తాం కాబట్టి సో ఖచ్చితంగా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి సో ఇప్పుడు మీరు చూస్తున్న బ్యూటిఫుల్ కలెక్షన్ ఎంత ఎంత అనుకుంటున్నారా ఒక సూపర్ ప్రైస్లో ఇస్తా ఎందుకు మీరు చూస్తుంది Surat Bombay discount store special video so చూడండి మంచి మామూలుగా ఉండదు మంచి మజా వస్తుంది చాలా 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 స్పెషల్ కలెక్షన్ అనమాట కంప్లీట్ గా మల్టీ కలర్స్ తో వస్తుంది శారీ అంతా కూడా చూడండి శారీ అంతా కూడా కంప్లీట్ గా మల్టీ కలర్స్ తో ఇప్పుడైతే ఈ డిజైన్స్ అయితే బాగా ట్రెండీగా నడుస్తుంది అది నాకన్నా మీకే బాగా తెలుసు ఇలాంటి శారీస్ కోసం ఇలాంటి మోడల్స్ కోసం మీరు ఎంతగానో ఎదురు చూస్తున్నారు సో చూడండి మొత్తం కూడా స్పెషల్ గా ఉంటుంది లాస్ట్ ఎండింగ్ లో బ్లౌజ్ అనమాట సో మరి ఈ స్పెషల్ ఐటమ్ ఎంత అనుకుంటున్నారా ఎంత మీరు చూస్తున్నారు స్పెషల్ సూరత్ వరల్డ్ షాప్ కాబట్టి ప్రైస్ చాలా కొంచెమే ఉంటుంది సో ఈ ఐటమ్ వచ్చేసరికి నేను మీకు ఎనిమిది రంగుల కాంబినేషన్స్ లో అయితే అవైలబుల్ గా ఉందండి సో చూడండి ఎనిమిది రంగులు కూడా చాలా బాగుంటాయి just three seventy five rupees మాత్రమే ఎంత ఉంది ఒకసారి చూడు ప్రైస్ ఇది సో ఈ ఐటమ్ వచ్చేసరికి ఎనిమిది రంగుల కాంబినేషన్ చక్కని బాక్స్ ప్యాకింగ్ లో వస్తుందండి త్రీ ఎయిటీ ఫైవ్ జస్ట్ మూడు వందల ఎనభై ఐదు రూపాయలు మాత్రం చూడండి ఎనిమిది రంగుల కాంబినేషన్లో అయితే ఐటమ్ అవైలబుల్గా ఉంటుంది సూపర్గా ఉంటుంది ఐటమ్ అస్సలు మిస్ చేసుకోవద్దు రీసెలర్స్ మాత్రం చాలా మంచి లాభం తీసుకొచ్చే ఐటమ్ జస్ట్ మూడు వందల ఎనభై ఐదు రూపాయలు మాత్రమే. చక్కని బాక్స్ ప్యాకింగ్ లో వస్తుంది ఈ సూపర్ ఐటమ్. సో చూస్తున్నారు కదా, మీరు చక్కగా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. డైలీ అప్డేట్స్ తో మీ ముందుకు వచ్చేస్తాను. సో మన దగ్గర ఒక శారీసే కాదు, టాప్స్, లెగ్గిన్స్, ఇన్నర్వేర్స్, నెక్స్ట్ లంగాలు, జాకెట్లు, ఫాల్స్, లైనింగ్స్, నైటీస్, ప్రతి ఐటమ్ లేడీస్ కి సంబంధించిన ప్రతి ఐటమ్ మన దగ్గర అవైలబుల్ గా ఉంటుంది అన్నమాట. సో ఖచ్చితంగా అందుకే మీరు స్టోర్ విజిట్ చేయండి. మా ఆణిముత్యాలు, మా బంగారాలు, సో మా షాప్ లో ఉన్న ఆఫర్ ఐటమ్స్ అన్ని చూడండి, చక్కగా పర్చేజ్ చేయండి. ఓకేనా? నెక్స్ట్ ఐటమ్ లోకి వెళ్దాం. మలై సిల్క్ లో ఆల్రెడీ ఒక డిజైన్ షేర్ చేసాము. ఇప్పుడే మనం పార్సిల్ ఓపెన్ చేసాము, కొత్త డిజైన్ వచ్చేసింది. సో మలైలో మళ్ళీ కొత్త డిజైన్ వచ్చేసింది మీకోసం. డైలీ కొత్త డిజైన్స్, డైలీ కొత్త వెరైటీస్. సో ప్రతిరోజు పండగలాగా ఉంటుంది. సో ఖచ్చితంగా మన ఛానల్ ఫాలో అవ్వండి, మన శారీస్ ఫాలో అవ్వండి. ప్రతిరోజు మీకు ఖచ్చితంగా పండగలాగే ఉంటుంది. ఎందుకంటే డైలీ కొత్త వీడియోస్ అండి, డైలీ కొత్త డిజైన్స్. చూడండి, మొత్తం శారీ అంతా ఓపెన్ చేసి చూపిస్తాను, పళ్ళు బ్లౌజ్ మొత్తం చూపిస్తాను. చాలా స్పెషల్గా ఉంటుంది ఐటమ్ వచ్చేసరికి. సో నేను మీకు అందిస్తున్న ఒక సూపర్ ప్రైస్. చూడండి బ్లౌజ్. సో మీరు చూస్తున్నారు, ఇది మొత్తం కూడా బ్లౌజ్ అనమాట. పళ్ళు కూడా చాలా హెవీగా వస్తుంది పళ్ళు. చూడండి పళ్ళు. సో చూసారు కదా బ్లౌజు, పళ్ళు. ఇప్పుడు శారీ డిజైన్ మొత్తం చూద్దాం మనం. శారీ మొత్తం డిజైన్ కూడా చాలా స్పెషల్గా ఉంటుంది. సో చూడండి శారీ డిజైన్. సో చూస్తున్నారు కదా శారీ డిజైన్ కూడా ఎంత బాగుందో. సో ఇది కూడా ఎనిమిది రంగుల కాంబినేషన్ వస్తుందండి. ఇది కూడా చక్కని బాక్స్ ప్యాకింగ్ అండి, సూపర్ బాక్స్ ప్యాకింగ్ లో వస్తుంది ఐటమ్ వచ్చేసరికి. ఒక మంచి ఆకర్షణీయమైన బాక్స్ ప్యాకింగ్ లో క్యాటలాగ్ లో వస్తుంది. So just three fifty nine rupees మాత్రమే, కేవలం మూడు వందల యాభై తొమ్మిది రూపాయలు మాత్రమే. చూసారా ఎనిమిది రంగులు కూడా ఎంత బాగున్నాయో. సో ఎనిమిది రంగుల కాంబినేషన్ అండి, చాలా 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 సూపర్ గా ఉంటుంది ఐటమ్ వచ్చేసరికి. సో రీసెలర్స్ అమ్ముకునే వాళ్ళు అసలు మిస్ చేసుకోకూడని ఐటమ్, చాలా మంచి లాభం తెచ్చిపెడుతుంది ఖచ్చితంగా. మన స్టోర్ లో తీసుకున్న ప్రతి ఐటమ్ కూడా మీకు మంచి లాభం ఇచ్చే బయటికి వెళ్తుంది. సో లాస్ట్ శారీ కూడా మంచి లాభంతోనే మీకు బయటకు వెళ్తుంది. కావాలంటే రండి, కొనండి, ఆ తర్వాత మీరే చెప్తారు. ఓకేనా? సో కొత్తగా చూస్తుంటే ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ రోజు ఒక పట్టు స్పెషల్ ఆఫర్ కలెక్షన్ ఉంది, అది కూడా ఈ రోజు స్పెషల్ వీడియోలో షేర్ చేస్తాను. సో ఇప్పుడైతే డిజిటల్లో మీకోసం ఒక సూపర్ ఐటమ్ అయితే వచ్చేసింది. సో డిజిటల్ చాలా స్పెషల్గా ఉంటుంది ఐటమ్ వచ్చేసరికి. సో ఈ ఫ్యాబ్రిక్ గురించి మీరు ఖచ్చితంగా షాప్కి రావాలా, ఖచ్చితంగా షాప్కి రావాలా. ఈ చీజ్ ఫ్యాబ్రిక్ అంటారు, ఫ్యాబ్రిక్ టచ్ చేయాలా, చూడాలా, కొనాలా. సో ఖచ్చితంగా అవకాశం ఉన్నంత వరకు స్టోర్ విజిట్ చేయండి. ప్యూర్ జరీ వస్తుంది చూసారా, డిజిటల్లో మొత్తం కూడా చీజ్ ఫ్యాబ్రిక్ అంటారు. ఇది కొత్త క్లాత్ అండి, కొత్త ఫ్యాబ్రిక్ చీజ్, దీని పేరు చీజ్, వెన్న, వెన్నలాగా ఉంటుంది అనమాట ఫ్యాబ్రిక్. చాలా సూపర్గా ఉంటుంది. ఒక మంచి సూపర్ ప్రైస్లో ఇస్తాను, ఖచ్చితంగా సూపర్ లాభం తెచ్చిపెట్టే ఐటమ్ అంటే చూడండి. సో ఎవరైనా పట్టుకుంటే మాత్రం అస్సలు వదిలిపెట్టని అలాంటి క్లాత్, చీజ్ క్లాత్ సూపర్గా ఉంటుంది ఐటమ్ వచ్చేసరికి. సో శారీ అంతా కంటిన్యూగా ఇలా మొత్తం కూడా నెమలి పింఛం వస్తుంది, నెమలి వస్తుంది. సో పైన కూడా మళ్ళీ సెల్ఫ్ డిజిటల్ ప్రింట్స్ వస్తుంది. సో చూడండి మొత్తం కూడా చాలా క్లాసీగా ఉంటుంది, చాలా ట్రెండీగా ఉంటుంది ఐటమ్ వచ్చేసరికి. Last ending blouse. So blouse కూడా చూసారు కదా, సూపర్గా ఉంది కదా. సో కాంబినేషన్స్ కూడా మొత్తం ఇట్లా ఓపెన్ చేయి, ఓపెన్గా చేద్దాం. సో బ్లౌజ్ కూడా చాలా మంచి లుకింగ్ వస్తుంది. సో ఈ ఐటమ్ వచ్చేసరికి సూపర్ కలర్స్ కాంబినేషన్స్లో ఇస్తున్నాను నేను. చూడండి గ్రే కాలర్, లైట్ వైలెట్ అంటే కలర్స్ కూడా చూసారా మీకు రెగ్యులర్ కలర్స్ లా కాకుండా ఎట్లా డిజైన్ చేశాడు ఎంత మంచిగా డిజైన్ చేశాడు కలర్స్ కాంబినేషన్స్ సో అద్దరిపోతున్నాయి కదా కలర్స్ ఇది మాత్రం పర్టికులర్గా చెప్తున్నాను అస్సలు వదిలిపెట్టుకోవద్దు రీసెల్లర్స్ మామూలుగా ఉండదు చాలా చాలా స్పెషల్గా ఉంటుంది ఇది కూడా చక్కని బాక్స్ ప్యాకింగ్ ఇది కూడా చక్కని బాక్స్ ప్యాకింగ్లో వస్తుందండి ఐటమ్ వచ్చేసరికి చూడండి కలర్స్ కాంబినేషన్స్ కానీ లైవ్లోనే చూసారు ఇది క్యాటలాగ్ ఏముందండి just five forty nine rupees మాత్రమే కేవలం ఐదు వందల ఇది five forty nine five thirty nine పడుతుంది అంతే ఫైవ్ థర్టీ నైన్ రూపీస్ మాత్రమే నేను మీకు అందిస్తున్న ప్రైస్ కేవలం ఐదు వందల ముప్పై తొమ్మిది రూపాయలు మాత్రమే ఇది కూడా అన్ని కూడా ఆఫర్ ప్రైస్లో స్పెషల్గా ఇస్తున్నాను అస్సలు మిస్ చేసుకోవద్దు ఓకే చూసారు కదా కలర్స్ కాంబినేషన్స్ కూడా మస్తుగా ఉంటుంది నెక్స్ట్ మరొక అప్డేట్ చూద్దాం వచ్చేసి ముక్తా జార్జెట్ అండి చాలా మంది కస్టమర్స్ అన్న ఈ ఐటమ్ కోసం పర్టికులర్గా చాలా మంది కస్టమర్స్ వెయిటింగ్లో ఉన్నారు సో మనకు ఐడియా ఉంది ఆ సంగతి ముక్తా జార్జెట్ ఇది లేటెస్ట్ ఫ్యాబ్రిక్తో అంటే ఇంతకుముందు ఆర్గంజాలో ఇంతకుముందు వేరే ఫ్యాబ్రిక్స్లో వచ్చినాయి ఇప్పుడు ముక్తా జార్జెట్ అనమాట ఇది కొత్త ఫ్యాబ్రిక్ కొత్త ఐటమ్ సో ఈ రోజు వీడియో మాత్రం ఎండింగ్ మిస్ అవ్వద్దు ఎండింగ్ పట్టు ఒక స్పెషల్ ఆఫర్లో ఇస్తున్నాను స్పెషల్ కలెక్షన్లో ఇస్తున్నాను సో మంచి స్పెషల్ ఆఫర్ పట్టు అస్సలు మిస్ చేసుకోవద్దు చూడండి ముక్తా జార్జెట్ ఐటమ్ వచ్చేసరికి చాలా స్పెషల్గా ఉంటుంది సో పళ్ళు అనమాట సో పళ్ళు కూడా మంచి లుకింగ్ ఉంటుంది సో శారీ అంతా కూడా శారీ అంతా కూడా స్పెషల్ డిజైన్ అనమాట సో రసమలై శారీస్ అంటారు ముక్తా జార్జెట్ రసమలై శారీస్ రెండు ఒకటేనండి ఇంతకుముందు వీటిలో రసమలై శారీస్ అనేవాళ్ళు ఇప్పుడు స్పెషల్గా ముక్తా జార్జెట్ అని స్పెషల్ లేబుల్ ఇచ్చాడు సో చూడండి సో డిఫరెంట్గా ఉంటుంది శారీ మొత్తం కాంబినేషన్స్ అన్నీ కూడా సో ఈ ఐటమ్ సో ఈ ఐటమ్ ఖచ్చితంగా అస్సలు మిస్ చేసుకోవద్దు అమ్ముకునే వాళ్ళు చాలా అంటే చాలా ఫ్యాన్సీ లుక్ ఉంటుంది ఇది పట్టు శారీ అనమాట మీకు చూడటానికి జార్జెట్ కానీ పట్టు లుకింగ్ వస్తుంది మామూలుగా ఉండదు చాలా స్పెషల్గా ఉంటుంది పర్టికులర్ కలర్స్ కాంబినేషన్స్ కూడా సూపర్ ఉంటాయండి చూడండి కలర్స్ కాంబినేషన్స్ మన అక్క చెల్లెలు అయితే అసలు వదిలిపెట్టుకోవద్దండి చాలా చాలా డిఫరెంట్ కలెక్షన్ ఈ ఐటమ్ వచ్చేసరికి just five sixty nine rupees మాత్రమే కేవలం ఐదు వందల అరవై తొమ్మిది రూపాయలు మాత్రమే చాలా అంటే చాలా డిమాండ్ ఐటము సో కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూస్తుంటే గనక ఈ ఐటమ్ గురించి మీకు డౌట్ ఉంటే కనుక అస్సలు డౌట్ పడద్దు ఒక సెట్ బుక్ చేసుకున్న తర్వాత మీరు నాలుగు సెట్లు ఆర్డర్ పెట్టుకుంటారు అలాంటి సూపర్ ఐటమ్ సో రెగ్యులర్గా మన ఛానల్ ఫాలో అయ్యే వాళ్ళు శారీస్ గురించి అవగాహన ఉన్న వాళ్ళందరికీ తెలుసు ఇది సూపర్ హిట్ ఐటమ్ అని వాళ్ళైతే ఎలాగో బుక్ చేసుకుంటారు సో కొత్తగా చూసే వాళ్ళు డౌట్ పడద్దు హ్యాపీగా బుక్ చేసుకోండి ఎనిమిది రంగుల combination just five sixty nine rupees మాత్రమే సూపర్గా ఉంటుంది ఓకేనా నెక్స్ట్ ఇది కూడా సూపర్గా ఉంటుంది ఐటమ్ వచ్చేసరికి ఇప్పుడు అంతా కూడా కొంచెం మల్టీ కలర్స్ ట్రెండ్ బాగా నడుస్తుంది కాబట్టి మల్టీ కలర్స్ ట్రెండ్ సో చూసారా కాంబినేషన్స్ మాత్రం సూపర్గా ఉంటుంది ఇప్పుడు మల్టీ కలర్ ట్రెండ్ బాగా నడుస్తుందండి అది ఏ దేంట్లో అయినా సరే అది పట్టులో అయినా జార్జెట్లో అయినా ఫ్యాన్సీలో అయినా డైలీ వేర్లో అయినా మల్టీ కలర్ ట్రెండ్ మాత్రం మామూలుగా నడవట్లా కానీ సూపర్గా ఉంటుంది ఐటమ్ వచ్చేసరికి సో సూపర్ కాంబినేషన్ అనమాట. సో మొత్తం కూడా కంప్లీట్గా మంచి షిఫాన్ జార్జెట్ ఫ్యాబ్రిక్ అండి. సో ఇది చూసారు కదా, మల్టీ కలర్ కాంబినేషన్ ఎలా ఉందో, చాలా స్పెషల్గా ఉంటుంది. ఐటమ్ వచ్చేసరికి just three sixty five rupees మాత్రమే. ఇది మాత్రం మంచి కాంబినేషన్స్, సో కలర్స్ కాంబినేషన్స్ మాత్రం సూపర్గా ఉంటుంది ఐటమ్ వచ్చేసరికి. ఒకసారి బ్లౌజ్ కూడా మనం ఎండింగ్లో వాచ్ చేద్దాం. బ్లౌజ్ ఎండింగ్లో ఉంటుంది. బార్డర్ ఏది వస్తే మ్యాక్సిమం బ్లౌజ్ అదే వస్తుందండి. చూడండి, బార్డర్ ఎలాగో గ్రీన్, డార్క్ గ్రీన్ ఇచ్చాడు కాబట్టి బ్లౌజ్ అదే ఇచ్చేసాడు. సో కానీ కాంబినేషన్స్ మాత్రం దీంట్లో మామూలుగా ఉండదు, చాలా స్పెషల్గా ఉంటుంది కాంబినేషన్స్. చూద్దాం, మూడు వందల అరవై ఐదు రూపాయలు మాత్రమే ఈ మల్టీ కలర్ కాంబినేషన్ శారీస్. ఇది మాత్రం ఇప్పుడు ఫుల్ ట్రెండ్, ఎక్కడ చూసినా ఆన్లైన్లో ఎక్కడ చూసినా, సో మీషోలో ఇన్స్టాలో ఎక్కడ చూసినా ఇవే బాగా ట్రెండ్ అవుతున్నాయి అనమాట. సో మీకోసం ఇస్తున్నాను సూపర్ ప్రైస్, కేవలం మూడు వందల అరవై ఐదు రూపాయలు మాత్రమే. సో చూసారు కదా, చెప్పే కదా ఈ వీడియో లాస్ట్ ఎండింగ్ ఒక స్పెషల్ కలెక్షన్ ఉంది అని. సో ఆ స్పెషల్ కలెక్షన్కి వెళ్ళిపోదాం. పట్టు శారీస్ స్పెషల్ ఆఫర్ ఏంటో చూసేద్దాం. సో ఇది మాత్రం పట్టు శారీస్ చాలా లిమిటెడ్ కలెక్షన్ ఉంది, చాలా అంటే చాలా లిమిటెడ్ కలెక్షన్ ఉంది. ఈ పట్టు శారీస్ ఆఫర్ మాత్రం అస్సలు వదిలిపెట్టుకోవద్దు, ఓకేనా? ఆ స్పెషల్ కలెక్షన్ ఏంటో చూద్దాం. బాగా అంటే బాగా విపరీతంగా ట్రెండ్ అవుతున్న శారీస్. సో కొత్త శారీస్, పాత శారీస్, పాత శారీస్ ఆఫర్ ఎవరైనా ఇస్తారు, మరి కొత్త శారీస్ ఆఫర్ ఎవరిస్తారు? నేను ఇస్తాను. మన సూరత్ బాంబే డిస్కౌంట్ స్టోర్ నుంచి మీకోసం స్పెషల్గా మంచి ఆఫర్లో నేను ఇస్తాను. సో ఇప్పటికే శారీ చూస్తే మీకు అర్థమై ఉంటుంది, ఒక్కొక్కరు ఆరు వందలు, ఆరు వందల యాభై రూపాయలు, లాస్ట్ అంటే ఐదు డెబ్బై పెట్టి కూడా కొనుంటారు హోల్సేల్లో, ఇప్పటికి కొంటూనే ఉన్నారు. సో అందరిలా కాదండి, పాత శారీస్ కాదు, కొత్త శారీస్, ఇప్పుడు ట్రెండింగ్లో ఉన్న శారీస్, ఇప్పుడు అందరూ అమ్ముతున్న శారీస్ ఫైవ్ ఫిఫ్టీ సిక్స్ హండ్రెడ్కి, అవి నేను మీకు త్రీ ఫిఫ్టీలో ఇస్తాను. సో చూడండి, చాలా స్పెషల్గా ఉంటుంది. మొత్తం కూడా ఫ్యాబ్రిక్స్ అన్నీ కూడా లేటెస్ట్ ఫ్యాబ్రిక్స్, కొత్త డిజైన్స్, మీకోసం స్పెషల్ ప్రైస్. పళ్ళు పళ్ళు అనమాట ఇది. సో శారీ మొత్తం కంప్లీట్ లైట్ వెయిట్ అండి. ఫ్యాబ్రిక్ వచ్చేసరికి కంప్లీట్గా లైట్ వెయిట్ ఉంటుంది. ఫ్యాబ్రిక్ వచ్చేసరికి పట్టు కలెక్షన్. సో దీంట్లో ఒక బండిల్కి వచ్చేసరికి పన్నెండు శారీస్ ఉంటాయండి. సో ఖచ్చితంగా పన్నెండు తీసుకోవాలి. ఈ ఐటమ్ వచ్చేసరికి నేను మీకు ఇస్తున్నాను ఒక సూపర్ ప్రైస్, కేవలం త్రీ ఫార్టీ నైన్ రూపీస్ మాత్రమే. చూడండి మొత్తం కూడా చెప్పే కదా, పాత శారీస్ కాదు, కొత్త శారీస్ ఆఫర్లో ఉండాలా. సో ఎట్లా ఉండాలి సూరత్ బాంబే డిస్కౌంట్ స్టోర్ అంటే మంచిగా సూపర్గా ఉండాలి కదా. బ్లౌజ్ సో ట్రెండ్ ఫాలో అవద్దు, ట్రెండ్ సృష్టిద్దాం మనం. సో కొత్త శారీస్ మీకోసం ఆఫర్ ప్రైస్లో just three forty nine rupees మాత్రమే. సో ఇవి ఎలా వస్తాయి మరి, పన్నెండు శారీస్ ఎలా ఉంటాయి చూడండి. ఇవన్నీ కూడా మంచి కాస్ట్లీ శారీస్ చూడండి, సూపర్గా ఉంటాయి అనమాట అన్నీ కూడా. సో ఇట్లా ఒక సెట్లో పన్నెండు శారీస్ కూడా ఇట్లా మీకు డిఫరెంట్ కాన్సెప్ట్తో వస్తాయి అనమాట. సో ఒకదాని కూడా సంబంధం లేకుండా అన్నీ కూడా మంచి మంచి వెరైటీస్ వస్తాయి అనమాట. ఈ ఐటము ఈ కాస్ట్కి అంటే బంగారం లాగా కళ్ళకి అద్దుకొని ఒక్క నిమిషం కూడా ఆలోచించకుండా హ్యాపీగా తీసుకోవచ్చు. సో ఈ ఐటమ్స్ అన్నీ అలానే ఉంటాయండి, చాలా స్పెషల్గా ఉంటాయి. Just three forty nine rupees మాత్రమే. సో చాలామంది డౌటు, ఈ మరి ఏంటన్నా ఇవి లోపల ఏమన్నా మిస్ప్రింట్స్ ఏమి ఉండవండి, మిస్ప్రింట్స్ డ్యామేజ్ లాంటివి ఏమీ ఉండవు. ఒకవేళ సపోజ్ ఇన్ కేసు ఉన్న ఇవి ఆఫర్ శారీస్ కాబట్టి మనం చేసేది ఏం లేదు. సో పైనుంచి పార్సిల్స్ ఎలా వస్తాయో మేము అలానే పార్సిల్ మీకు ఇచ్చేస్తాము. ఇన్ కేస్ ఆఫ్ ఒకవేళ ఉంటే మాత్రం మీరు అడ్జస్ట్ చేసుకుని అమ్ముకోవడమే. చూపించండి ఇట్లా చూడండి, ఇట్లా బండిల్స్.
ఇట్లా బండిల్స్ వస్తాయి అనమాట. ఇది పైనుంచి కంపెనీ బండిల్. సో ఇలా ప్యాకింగ్ వస్తుంది. ఒక ప్యాకింగ్లో పన్నెండు శారీస్ ఉంటాయి. ఇలాంటి ఒక పార్సిల్ మీకు వచ్చేస్తుంది అనమాట. సో ఒక బండిల్ తీసుకుంటే పన్నెండు శారీస్ ఉంటాయి. ఖచ్చితంగా బండిల్ తీసుకోవాల్సిందే. పన్నెండు శారీస్ ఉంటాయి. త్రీ ఫార్టీ నైన్ రూపీస్ పడుతుంది. ఈ స్పెషల్ ఆఫర్ స్టాక్ ఉన్నంత వరకు, చాలా లిమిటెడ్ ఉంది స్టాక్. సో ఆ అదృష్టవంతులు ఎవరు, ఈ మంచి శారీస్ మంచి లాభానికి అమ్ముకునే ఆ అదృష్టవంతులు ఎవరో మీరే తేల్చేసుకోండి. సో చూస్తున్నారు కదా ఈరోజు స్పెషల్ వీడియో. సో ఇంకా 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 ఎలాంటి special offers, special varieties daily మన వీడియోలో అప్లోడ్ అవుతూనే ఉంటాయి. చక్కగా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మాక్సిమం అవకాశం ఉన్నంత వరకు స్టోర్ విజిట్ చేయండి. మన store Surat Bombay discount store, Guntur city market. So next మళ్ళీ మీకోసం మరొక అప్డేట్తో, మరొక స్పెషల్ మీ ముందుకు వస్తాను. అంతవరకు ఉంటాం మరి, బాయ్.